అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యేష్ఠ మాసపు గురువారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం సహ్యాద్రి సమీపంలో మాతాపురం అనే ఒక గ్రామం ఉంది. అది చాలా ప్రసిద్ధమైనటువంటి నగరం. ఆ నగరంలో విష్ణుదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను వేదశాస్త్ర పారంగతుడు, మంచి నైష్ఠికుడు. అతని ధర్మపత్ని పేరు సుశీల. ఆమె పేరుకు తగినటువంటి మహాపతివ్రత. వాళ్ళ ఇంటి ఆవరణలో ఒక రావి చెట్టు ఉండేది. దాని మీద ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు నివాసం ఉంటూ ఉండేవాడు. ఈ విష్ణుదత్తుడు ప్రతిరోజు కూడా నిత్యకర్మానుష్ఠానాలన్నీ పూర్తి చేసుకొని రోజు భోజనం చేసే ముందు భూతబలిని, అంటే వైశ్వదేవం అంటే భూతబలి అనమాట, దానిని ఆ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి రావి చెట్టు కింద సమర్పిస్తూ ఉండేవాడు. అలా రోజు విష్ణుదత్తుడు వేసే భూతబలిని చెట్టుపై ఉన్నటువంటి రాక్షసుడు కాకి రూపంలో వచ్చి తింటూ ఉండేవాడు. రోజు విష్ణుదత్తుడు వేసే ఆ భూతబలి తింటున్నందువల్ల ఆ బ్రహ్మరాక్షసునిలో తమోగుణం నశించి సాత్విక చింతన బయలుదేరింది. అలా ఒక రోజున ఆ రాక్షసుడికి ఒక మంచి బుద్ధి పుడుతుంది. ఎంతో కాలంగా తిండి పెడుతూ ఉన్నాడు పాపం ఈ బ్రాహ్మణుడు. ఇతనికి ఏదైనా కానీ ఉపకారం చెయ్యాలి అనే తలంపుతో విష్ణుదత్తుడు ఎదుట ప్రసన్నమైనటువంటి రూపంతో ప్రత్యక్షమై ఇలా అంటాడు. విప్రవర్య విష్ణుదత్త, రోజు నువ్వు పెడుతున్న అన్నం తింటున్నాను, సంతృప్తి చెందాను. నీకేదైనా ప్రత్యోపకారం చేద్దామని అనిపించింది. ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుణ్ణి కాబట్టి ఏం ఉపకారం చేయమంటావో చెప్పు అని అంటాడు. అప్పుడు విష్ణుదత్తుడు ధర్మపత్ని సుశీలతో ఆలోచించి, రాక్షసోత్తమ, చాలా కాలంగా మాకు తీరనటువంటి కోరిక ఒకటి ఉండిపోయింది. అదేంటంటే దత్తస్వాముల వారు ఈ యొక్క పర్వత ప్రాంతంలోనే సంచరిస్తూ ఉంటారని వినడమే కానీ ఎప్పుడూ కూడా వారి దర్శనమైతే మాకు కాలేదు. దయచేసి వారిని ఒక్కసారి చూపిస్తారా అని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు, చాలా మంచి కోరిక కోరావు, తప్పకుండా చూపిస్తాను. అయితే ఒక షరతు. దత్తస్వామిని అల్లంత దూరం నుండి నీకు మూడుసార్లు చూపించే ప్రయత్నం చేస్తా. ఆయన చిత్ర విచిత్రమైనటువంటి రూపాల్లో సంచరిస్తూ ఉంటారు. గుర్తించగలిగి నువ్వు పట్టుకోగలిగితే నీ అదృష్టం. ఈ షరతుకు విష్ణుదత్తుడు అంగీకరిస్తాడు. అయితే సిద్ధంగా ఉండు. స్వామివారు ఆ చుట్టుపక్కల్లో తిరుగుతున్నప్పుడు హఠాత్తుగా రాక్షసుడు ప్రత్యక్షమవుతాడు. రారా అంటూ విష్ణుదత్తుడిని పిలుస్తాడు. పాపం విష్ణుదత్తుడు పడుతూ లేస్తూ వెళతాడు. మద్య మాంసాలు విక్రయించేటటువంటి వీధిలో ఉన్మత్త వేషంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. తాగినటువంటి మత్తులో దుమ్ము కొట్టుకొని పోయి పిచ్చివాడి రూపంలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూపించి అతనే దత్తస్వామి, వెళ్ళి దర్శించు అంటూ రాక్షసుడు వెళ్ళిపోతాడు. ఇక విష్ణుదత్తుడు నమ్మలేకపోతాడు. ఇంత అనాచారుడా తన స్వామి, అబ్బే ఈ రాక్షసుడు ఏదో ఆట పట్టించడానికి ఇలా చెబుతున్నాడు కాబోలనుకుంటాడు. అలా తనలో తాను తర్కించుకుంటూ ఉండగానే ఆ యొక్క ఉన్మత్తుడు అలా అలా దూరమై అదృశ్యమవుతాడు. రాక్షసుడు తిరిగి వస్తూనే, ఏమి మందమతివయ్యా విష్ణుదత్త, నీకు ముందే చెప్పాను కదా స్వామివారు చిత్ర విచిత్రమైనటువంటి రూపాల్లో తిరుగుతూ ఉంటారని, మర్చిపోయినట్లున్నావు, గుర్తు చేసుకోలేకపోయావు, బంగారం లాంటి అవకాశాన్ని జార విడుచుకున్నావు. పోనీలే, చింతించనవసరం లేదు, మరొకసారి చూపిస్తానంటూ ఊరడించి వెళ్ళిపోతాడు. మరొక రోజున మరింత హడావిడిగా వస్తాడు రాక్షసుడు. విష్ణుదత్త రారా, మహాదేవుడు ఇక్కడే దగ్గరలో సంచరిస్తూ ఉన్నాడు అని చెబుతాడు. విష్ణుదత్తుడు బయలుదేరుతాడు. అక్కడికి చూస్తే అది శ్మశానం. ఆ శ్మశాన వాటికలో దుమ్ము కొట్టుకొని పోయి ఉన్నటువంటి ఒక మనిషి ఉంటాడు. అతని చుట్టూ కుక్కలు గుమికూడి తిరుగుతుంటాయి. అతని చేతిలో కపాలం ఉంటుంది. కళ్ళు చూస్తే ఎర్రగా చింతనిప్పుల్లా ఉంటాయి. ఎముకలను శరీరం నిండా కూడా ఆభరణాలుగా ధరించుంటాడు. స్వామివారికి ఇది మరొక రూపం కాబోలనుకొని విష్ణుదత్తుడు దగ్గరకు చేరుకుంటాడు. ఆ పెద్ద మనిషి కస్సుమంటాడు. అందులో అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఒక పొడవాటి ఎముక ముక్కను తీసుకొని ఆ విష్ణుదత్తుని కొడతాడు. విష్ణుదత్తుడు భయపడిపోతాడు. కాళ్లల్లో వణుకు పుడుతుంది. కళ్ళు తిరుగుతాయి. పడిపోబోయి నిలదొక్కుంటాడు. బ్రతికుంటే కనీసం బలసాకైనా తిని బ్రతకచ్చులననుకొని వెనక్కి కూడా తిరిగి చూడకుండా పరుగు లంఘించుకుంటాడు. అలా దూరం నుండే ఆ రాక్షసుడు అక్కడ విష్ణుదత్తుడు చేస్తున్నదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఇలా అనుకుంటాడు, అయ్యో ఈ వెర్రిబాపుడు ఈసారి కూడా వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నాడే. అయినా దైవం అనుకూలించకపోతే దైవ దర్శనం అవుతుందా? అవ్వదు కదా. విష్ణుదత్తుడు ఇక సిగ్గుపడుతూ ఇంటికి చేరుకుంటాడు. మరొక రోజున ఆ రాక్షసుడు విష్ణుదత్తుని పిలిచి, నీకు దత్తస్వామిని మూడుసార్లు చూపిస్తానని చెప్పాను, మరిది చివరి ప్రయత్నం, నాతో పాటు రా అంటూ తీసుకెళ్తాడు. సుశీలమ్మ కూడా భర్తకు బాగా ధైర్యం నూరిపోస్తుంది. ఏమైనా సరే ఈసారి విజయం సాధించి తీరాలి అంటూ గట్టిగా చెప్పి పంపిస్తుంది. ఇక అతను కూడా దృఢంగా సంకల్పించుకుంటాడు. మూడో మారు కూడా భయపడి వెనుతిరిగితే ఈ సృష్టిలో నాకన్నా దౌర్భాగ్యుడు ఇంకొకడు ఉండడు. ఏవైనా కానీ ధైర్యం చేయవలసిందే. స్వామి రూపం ఎంత భయంకరంగా ఉండని, జుగుప్సాకరంగా ఉండని, నన్ను తిట్టని కొట్టని, ఈసారి మాత్రం స్వామి పాదాలు వదలను గాక వదలనని ఆలోచించుకుంటూ ఆ రాక్షసుడి వెంట వెళతాడు. అలా వెళ్ళి గ్రామం దాటుతాడు. వెలివాడ చేరుకుంటాడు. అల్లంత దూరాన ఒక వికృతాకారుడు కనిపిస్తాడు. చచ్చిపోయినటువంటి గాడిద శరీరం నుండి మాంసం ముద్దలు పెకిలించి కాకులకు, గద్దలకు, కుక్కలకు, నక్కలకు విందులు పంచుతూ ఉంటాడు అతను. ఓ బ్రాహ్మణోత్తమా, అతనే దత్తుడు, త్వరగా వెళ్ళు, వెళ్ళి అతని కాళ్ల మీద పడు అంటూ మెల్లగా చెప్పి రాక్షసుడు అక్కడి నుండి జారుకుంటాడు. విష్ణుదత్తుడు సర్వశక్తులు కూడగట్టుకుంటాడు. ధైర్యం తెచ్చుకుంటాడు. గబగబా వెళ్ళి ఆ యొక్క వికృతాకారుడి కాళ్ల మీద పడతాడు. రెండు పాదాలు రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటాడు. కళ్ళు మూసుకొని ఆయన ఎంత విదిలించినా వదలలేదు. మాంసం ముద్దలతో వీపు మీద ఎంత బాదినా పట్టు సడలించలేదు. అలా తన శరీరంపై గాడిద మాంసం గుట్టలాగా పడుతుంది. అయినా అసహించుకోలేదు. అలా పాదాలు పట్టుకుని సాష్టాంగ పడ్డవాడే పడ్డట్లే ఉంటాడు విష్ణుదత్తుడు.
ఓరి మూఢుడా, నన్నెందుకురా ఏడిపించుకుని తింటున్నావు, నిన్ను చంపేస్తాను, నీకు అసలు నాతో ఏంటి పని అంటూ ఆ వికృతాకారుడు కర్ణ కఠోరంగా గద్దిస్తాడు. అయినా సరే తన పనిని సాధించుకోవాలనే పట్టుదలతో విష్ణుదత్తుడు ఆ పాదాలు కూడా వదలలేదు. అప్పటికి ఇక స్వామివారు చేసేది లేక ప్రసన్నుడవుతాడు. వికృతాకారాన్ని వదిలేస్తాడు. మృదువుగా శ్రావ్యంగా ఇలా అంటాడు, విష్ణుదత్త, ఈ వికృతాకారుడితో నీకేమిటయ్యా పని, నా కోసం మూడుసార్లు వచ్చావు అంటాడు. స్వరంలో వినిపించినటువంటి ఆ మాధుర్యం విష్ణుదత్తుని పులకింపజేస్తుంది. వీపు మీద మాంసం ముద్ద బరువు ఎవరో తీసివేసినట్లుగా అవుతుంది. పట్టుకున్న కాళ్ళు నేల రమణీయంగా మారుతుంది. విష్ణుదత్తుడు అలా మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఆ పాదాల మీద పట్టు పీతాంబరపు ఎర్రంచు వేలాడుతూ కనిపిస్తుంది. నల్ల కలువల్లాంటి పాదపద్మాలు తన చేతుల్లో ఉంటాయి. ఆ పాదాలపై శిరస్సు ఆంచి గబగబా మూడుసార్లు కళ్ళకద్దుకుంటాడు. లేచి నిలబడతాడు. చిరునవ్వులు చిందిస్తూ ప్రసన్నమైనటువంటి ముఖారవిందంతో పర్ణశాల ముందు గున్నమావి చెట్టు నీడన తిన్నె మీద త్రిమూర్తి స్వరూపుడు, దివ్యాభరణ దివ్యాంబరములు ధరించినవాడు, తులసీదళధామ విరాజితుడు, పుష్పమాలికా సమలాంకృతుడు, పారిజాత పరిమళాలు వెదజల్లుతూ దర్శనమిస్తాడు. కనుచూపు మేరల్లో ఎక్కడా కూడా వెలివాడ కనిపించదు. మాంసపు ముద్దలు కనిపించవు. కంటికి ఇంపుగొలిపేటటువంటి పచ్చని ఆశ్రమ వాతావరణం, పర్ణశాలలు, కుటీరాలు, శుచి అయి శాంతుడై ఎట్ట ఎదుట ఆసీనుడై ఉన్నటువంటి దత్తస్వామికి మరలా మరలా సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఆనంద బాష్పాలలో దోసిలి యొగ్గి ఆనంద బాష్పాలతో నిండినటువంటి కళ్ళను తుడుచుకొని గద్గదమైనటువంటి స్వరంతో ఇలా అంటాడు. ఓ మహేష, ఈ జగతీతలంలో నేను ధన్యుణ్ణి, నన్ను కన్న తల్లిదండ్రులు ధన్యులు. యోగి వంద్య, పదారవిందుడమైనటువంటి నీ దర్శన భాగ్యం నాకు కలిగింది అంటూ మరొకసారి పాదాల మీద పడతాడు. విష్ణుదత్త, నాతో నీ పనేమిటో చెప్పావు కావు అంటాడు దత్తాత్రేయుడు. అప్పటికి తేరుకున్న విష్ణుదత్తుడికి భార్య సుశీల చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం వస్తాయి. అడగవలసిందేదో స్ఫురిస్తుంది. స్వామి, ఈరోజు మా తండ్రి గారి ఆబ్దికం, తమర్ని భోక్తగా నియంత్రించుకుంటున్నాను, తమరు తప్పకుండా రావాలంటాడు. విష్ణుదత్తుడి అభ్యర్థనను స్వామివారు అంగీకరిస్తారు. అలాగే తప్పక వస్తాను, నువ్వు ముందు నడువు, కాసేపట్లో స్నానం సంధ్య ముగించుకొని నీ వెనుకే నీ ఇంటికి వస్తాను, నీ ప్రయత్నం సఫలమైంది కదా, ఇక పద అంటాడు దత్తస్వామి. విష్ణుదత్తుడు పరుగు పరుగున ఇంటికి చేరుకుంటాడు. పట్టరానటువంటి ఆనందంతో చక్కగా ఆ యొక్క సుశీలమ్మకు అక్కడ జరిగిందంతా కూడా పూసగుచ్చినట్లు వివరిస్తాడు. శ్రాద్ధ విధికి వంటం కూడా సిద్ధ కూడా వంట సిద్ధం చేయమని చెబుతాడు. ఆవిడ కూడా చాలా సంబరపడుతుంది, స్నానం చేస్తుంది, తడిగుడ్డలతో తద్దినపు వంటలో మునిగిపోయి ఉంటుంది. ఈ విష్ణుదత్తుడు స్నానం చేసి మిగతా సామాగ్రి అంతా కూడా సిద్ధం చేస్తూ ఉంటాడు. సరిగ్గా వంట అవుతుంది. దత్తస్వామివారు గుమ్మంలో ప్రత్యక్షమవుతాడు. విష్ణుదత్తుడు భక్తి శ్రద్ధలతో ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాల నుంచి లోపలికి తీసుకొస్తాడు స్వామివారిని. మడిబట్టలు కట్టుకొని పీట మీద కూర్చుంటాడు స్వామి. సుశీల అరిటాకులు అందిస్తుంది. సాధ్వి, నా సహపంక్తిగా మిగతా ఇద్దరు ఏరి, నాలాంటి వాళ్ళను ఎవరిని పిలిచావు అంటూ కుశలం అడుగుతున్నట్లుగా ప్రశ్నిస్తాడు స్వామి. అప్పటికి గాని గుర్తుకు రాలేదు మిగతా ఇద్దరిని పిలవలేదని. గాబరా పడకుండా గంభీరంగా సమాధానం చెబుతుంది సుశీల. దేవదేవా, నీతో సమానుడైనటువంటి భోక్త ఉన్నాడు, వస్తున్నాడు అంటూ వంటింటిలో నుండి పెరట్లోకి వస్తుంది. వచ్చి ఆకాశంలో నడినెత్తిన సూర్యుడు దగదగలాడుతూ కనిపిస్తాడు సుశీలమ్మకు. సుశీల సూర్యుడికి నమస్కరించి, సూర్యదేవా, జగదేక బంధు, సర్వాత్మక సర్వదీ సాక్షి, నమో నమః. రవిప్రభు, అచేతనమైనటువంటి ఈ సమస్త విశ్వాన్ని నీ చేతులతో సచేతనం చేస్తున్నావు. సర్వద్రష్టవు, సర్వాత్మకుడవు, పరాత్పరుడవు అయినటువంటి నిన్ను ప్రత్యక్షంగా పిలవలసిందేముంది చెప్పు. మాయాశక్తి సంపన్నుడవైనటువంటి నువ్వు ఈ వివిధ వికార భూతజాలంలోకి అంతరాత్మగా ప్రవేశించి అంతరాలోచనలకు బహిశ్చేష్టలకు ఏకైక సాక్షిగా వెలుగొందుచూ ఉన్నావు. ఈ ప్రార్థనకు సంబరపడ్డాడు అంబరవిహారి అయినటువంటి సూర్యుడు. సౌమ్యుడై విప్రరూపంలో దర్శనమిచ్చాడు. సాధ్వి, ఏమి ఆజ్ఞ అని అంటాడు. ఆప్తికంలో రెండవ భోక్తగా కూర్చోవాలి నాయనా అని అంటుంది. సరే అంటాడు. లోపలికి వచ్చి విష్ణుదత్తుడి నుండి అర్ఘ్యపాద్యాదులు అందుకొని రెండవ పీట మీద కూర్చుంటాడు సూర్యభగవానుడు. అరిటాకు పరుస్తాడు విష్ణుదత్తుడు. సాధ్వి, విశ్వదేవస్థానంలో మేమిద్దరం కుదిరాం, బాగుంది. మరి పితృదేవస్థానంలో కూర్చోవడానికి మరి మాకు సాటి మనిషి ఏడి అని అంటాడు దత్తస్వామి చిరునవ్వులు చిందిస్తూ. అప్పుడు సుశీలమ్మ, స్వామి తొందరపడకండి, ఇదిగో ఇప్పుడే వస్తానంటూ సుశీల తమ నిరతాగ్నిశాలలోకి వెళుతుంది. ఇలవేల్పు అయినటువంటి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తుంది. సర్వశుచి సర్వభక్షక లే, మరో రూపాన్ని ధరించు, త్వరగా రా. శ్రాద్ధభోక్తగా వచ్చి కూర్చున్నటువంటి దత్తస్వామి నీకోసం ఎదురు చూస్తున్నాడు. తమకు సాటి వచ్చే మూడవ వాడివి నువ్వేనని నేను భావిస్తున్నాను. సురాత్తమ, సురవర్య, వైశ్వానర, హవిర్భుజ, అగ్నిముఖైవ దేవ అంటూ ఉంటుంది కదా వేదం. మరి దేవతలకు నీవు ముఖస్థానీయుడవు. ధూమకేతు, బృహపతి, కర్మాధ్యక్ష, నీకిదే నమస్కరిస్తున్నాను, అనుగ్రహించు అంటుంది. ఆ పతివ్రత అలా ప్రార్థించేసరికి ఒకానొక అగ్నిగుండం నుండి ఒక అంశంతో అగ్నిదేవుడు ఆవిర్భవిస్తాడు. మరొక అంశంతో కుండంలోనే ఉంటాడు. అలా వచ్చినటువంటి ఆ అగ్నిదేవుడికి కూడా అర్ఘ్యపాద్యాదులను సమర్పిస్తాడు విష్ణుదత్తుడు. సరాసరి పీట మీదకి వెళ్ళి కూర్చుంటాడు. అరిటాకు సిద్ధం చేస్తాడు విష్ణుదత్తుడు. ఆ పతివ్రత ఆ యొక్క పతివ్రత మహత్యాన్ని చూస్తూ ఉన్నటువంటి దత్తస్వామి ఆనందం పొందుతాడు. సూర్యాగ్నులు దత్తదేవుడు ఆహుతులై ఆయా స్థానాల్లో కూర్చుంటే విష్ణుదత్తుడు పితృయజ్ఞాన్ని అపూర్వంగా నిర్వహిస్తాడు. అంతటి ఉత్తమ విప్రులు ఎవరికైనా ఎన్నడైనా దొరుకుతారా? ముగ్గురు కూడా శ్రాద్ధ విధి నియమాలకు అనుగుణంగా చక్కగా సంతుష్టులై తృప్తాస్మ అంటూ ముక్తకంఠంతో పలుకుతారు. విష్ణుదత్తుడి విష్ణుదత్తుడి యొక్క పితృపితామహ ప్రప్రితామహులకు అక్షయ పుణ్యలోక ప్రాప్తి కలగాలని ఆశీర్వదిస్తారు. సుశీల విష్ణుదత్తులు సాష్టాంగపడతారు. లేచి అంజలి ఘటించి శిరస్సు వంచి నిలబడతారు. అప్పుడు ఆనందంతో భక్తి శ్రద్ధలతో విష్ణుదత్తుడు దత్తాత్రేయుడిని స్తుతిస్తాడు. ఆ యొక్క స్తోత్రానికి స్వామివారు పులకితాంకుతుడవుతాడు. బ్రాహ్మణోత్తమ విష్ణుదత్త, నీకు పూర్తిగా నేను ప్రసన్న అయిపోయాను. వరం కోరుకో. నా భక్తుడమైనటువంటి నీ యొక్క వాంఛితం తప్పక తీరుస్తాను. దివ్యమైనటువంటి నీ యొక్క అష్టోత్తర నువ్వు చేసినటువంటి నా యొక్క అష్టోత్తర శతనామావళిని నువ్వు ఈ విధంగా చక్కగా ప్రకాశింపచేశావు. సులభ సుందర శైలిలో అందరికీ విన్నంతనే అర్థమయ్యే భాషలో నా తత్వాన్ని, నా హర నా యొక్క రహస్యాన్ని ఆవిష్కరించావు. అతి పురాతనమైనటువంటి ఈ స్తోత్రాన్ని సమాహిత చిత్తంతో పఠించినటువంటి వ్యక్తిపై నాకు అత్యంత ప్రీతి ఏర్పడుతుంది. ఆ వ్యక్తికి యోగసిద్ధి కలుగుతుంది. నీ భార్య సుశీల గుణవంతురాలు. నిజంగా పతియే దైవంగా కలిగింది. ఈమె ప్రభావం ఎంతటితో ఈనాడు ప్రత్యక్షంగా చూశాను. ఈమె సమస్త కళ్యాణ గుణ సంపన్న. నువ్వు సర్వ విద్యానిధివి. మీ దంపతులిద్దరూ కూడా ఒకరికొకరు తగినవారు, సమానశీలురు. నాకు అత్యంతము ఆనందదాయకులు. దంపతులారా, నా అనుగ్రహం వలన మీరు జీవితాంతం సుఖ సంతోషాలు అనుభవిస్తూ ఈ యోగ విద్యా తత్పరులై పరమానందాన్ని పొందండి. చివరికి పరమానంద స్వరూపమైనటువంటి నాతో లీనమవ్వండి. ద్విజవర్య, నీకొక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను, స్వీకరించు. దీనివలన నువ్వు ఎవరిని అనుగ్రహించి ఆశీర్వదిస్తే వారికల్లా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ధనధాన్య యశస్శ్రీ సమృద్ధులు, పుత్ర పౌత్రాభివృద్ధి, వంశాభివృద్ధి ఒకటేమిటి వారు కోరుకున్నవన్నీ కూడా క్షణంలో సిద్ధిస్తాయి. ఇందులో సందేహం లేదు. నువ్వు ఈ రోజు నిర్వహించినటువంటి శ్రాద్ధ విధి వలన నీ పితృదేవతలందరూ కూడా కర్మపాశ విముక్తులై శాశ్వతమైనటువంటి బ్రహ్మలోక నివాసం పొందారు. అత్యంత దుర్లభమైనటువంటి ముక్తిని వారికి ప్రసాదిస్తున్నాను. నీ ఇంటి ముంగిట రావి చెట్టు మీద ఉంటున్నటువంటి రాక్షసుడు నీకు చాలా మహోపకారం చేశాడు. నేటి శ్రాద్ధ విధిలో ఉచ్ఛిష్ట పాత్రాన్నాన్ని అతని తిని అతను ముక్తుడవుతాడు, స్వర్గలోకాన్ని చేరుకుంటాడు. ఈ విధంగా పలికి దేవదేవుడైనటువంటి ఆ యొక్క దత్తాత్రేయుడు ఆ విష్ణుదత్తుని చెవిలో దివ్య మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అతను దాన్ని తన భార్యకు ఉపదేశిస్తాడు. అలా ఇద్దరూ కూడా ఏకాగ్రమైనటువంటి చిత్తంతో జపిస్తారు. దత్తదేవుడు తన యొక్క అమృత హస్తాన్ని వారి శిరస్సులపై ఉంచి వారిని ఆశీర్వదించి మెరుపు తీగలాగా అదృశ్యమవుతాడు. తరువాత సూర్య భగవానుడు కూడా సంతోషించి ప్రసన్నుడై ఆ దంపతులకు దివ్యస్థితిని అనుగ్రహిస్తాడు. తరువాత కామాగమనం కలిగినటువంటి దివ్య విమానాన్ని వారికి బహుకరిస్తాడు. తలుచుకున్న వెంటనే దర్శనమిస్తానని వరం కూడా అనుగ్రహం ఇస్తాడు. అలా ఆ దంపతులిద్దరూ కూడా సాష్టాంగపడతారు. తర్వాత కర్మసాక్షి వినువీధికి చేరుకుంటాడు. ఇలవేల్పైనటువంటి అగ్నిదేవుడు కూడా ఆ దంపతులకు వరాలను అనుగ్రహిస్తాడు. అమ్మా, నువ్వు ఎప్పుడైతే నన్ను తలుచుకుంటావో అప్పుడు నీకు వెంటనే నేను ప్రత్యక్షమవుతాను. నువ్వు ఏది కోరితే అది నెరవేరుస్తాను. విష్ణుదత్త, నువ్వు నన్ను ప్రతినిత్యము కూడా యథావిధిగా చక్కగా ఆరాధిస్తున్నావు కాబట్టి నీకు కర్మసిద్ధిని అనుగ్రహిస్తున్నాను. నువ్వు మహా తేజస్వివి, చక్కగా నిత్య సుఖివి, సర్వదేహ సుఖప్రదుడు అవుగాక అంటూ దీవించి అగ్నిదేవుడు తన యొక్క యాగకుండంలోకి ప్రవేశిస్తాడు. తరువాత ఆ రాక్షసుడు వచ్చి ఉచ్ఛిష్టాన్ని భక్తితో పూజి భుజించి తన యొక్క రాక్షస రూపాన్ని విడిచిపెట్టి దివ్యమైనటువంటి సుందర దేవతామూర్తిగా మారిపోయి దివ్య విమానం ఎక్కి విష్ణుదత్తుడికి ప్రీతితో వీడ్కోలు పలుకుతూ స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. మరి ఇన్ని దివ్య వరాలు పొందినటువంటి ఈ విష్ణుదత్తుడు తన యొక్క శేష జీవితాన్ని ఎలా గడిపాడు? ఆ శక్తులను సద్వినియోగం చేసుకున్నాడా? దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం గోదావరి తీరంలో కుశావర్తం అనే ఒక ఊరుంది. అది ఒక బ్రాహ్మణ అగ్రహారం. అక్కడ వారందరూ కూడా వేద వేదాంగవేత్తలు, సకల శాస్త్ర పారంగతులు. వారి మధ్యలో పాపం ఒక నష్టజాతకుడు ఉన్నాడు. అతను అసలు అతని పేరే పీడాతరుడు. పుట్టడమే వాతగుల్మ రోగంతో, ఎనిమిదో ఏట క్షయరోగం, ఆ తరువాత మూడేళ్లకు జలోదరం, మరో ఏడాదికి జీర్ణజ్వరం, వీటికి తోడు ఆరు నెలలకి అతిసారం, నాలుగు నెలలకు భంగంధరం, ఇలా నానా రోగాలు అతన్ని పట్టి పీడిస్తూ ఉండేవి. చివరికి అతనికి త్రిదోషం కూడా సంక్రమించి ఇవ్వాలో రేపో అన్నట్లుగా ఉంది అతని పరిస్థితి. ఇంతా చేసి అతనికి ఇరవై ఏళ్ళు దాటాయి. అతనికి ఒక భార్య కూడా. పాపం ఆ పిల్ల వయసు పదహారు సంవత్సరాలు. ఆమె పేరు సుమేధ. పేద ఇంటి పిల్ల, అభం శుభం తెలియనటువంటి పిల్ల. ఏడవడం తప్ప ఏమీ తెలీదు. ఆ రోగిష్టి వాడికి సకలోపచారాలు చేస్తూ ఉండేది. విసుక్కోకుండా కసుక్కోకుండా శ్రద్ధగా సేవలు చేస్తూ ఉండేది. ఎవరు ఏ మందు చెబితే దానిని తీసుకువచ్చి మరీ అతనికి చక్కగా ఉపయోగించేది. ప్రతి వైద్యుడికి చూపిస్తుండేది. డబ్బుకు ముందు వెనుక ఆలోచించేది కాదు. అత్తమామలు హరి అంటూ ఇచ్చిపోయినటువంటి ఆస్తి అంతా కూడా ఆ వైద్యాలకే హరించుకుపోయింది. దిక్కుతోచినటువంటి పరిస్థితి ఆమెది. రోజు గడవనటువంటి స్థితి. ఊరి వాళ్ళు చేయగలిగినంత కాలం సహాయం చేశారు. ఇక వీడి రోగాలు తగ్గేవి కావు, వీళ్ళ సంసారం బాగుపడేది లేదని వారు కూడా వదిలేశారు. సరిగ్గా అదే దశలో విష్ణుదత్తుడి అద్భుత మహిమ గురించి ఆమె వింటుంది. కన్న తండ్రిని తోడు తీసుకొని విష్ణుదత్తుని ఇంటికి వెళ్ళి వలవలా ఏడుస్తూ తన యొక్క దుస్థితి గురించి అంతా చెప్పుకొని పతిభిక్ష పెట్టమంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు విష్ణుదత్తుడు ఓదార్పు మాటలతో ఆమెకు ధైర్యం చెబుతాడు. తన యొక్క నిత్యాగ్నిహోత్రాన్ని శిష్యుడికి అప్పగించి వారి వెంట కాలినడకన ఆ కుశావర్తానికి చేరుకొని ఆ పీడాతరుణ్ణి చూస్తాడు. ప్రాణాలు ఉగ్గబట్టి మూసిన కన్ను తెరవకుండా పడుంటాడు ఆ రోగి. వెంటనే విష్ణుదత్తుడు ఆ ఊరి వాళ్ళందరినీ కూడా సమావేశపరిచి, మీ బంధువు ఈ పీడాతురుని పరిస్థితి ఇలా ఉంది, ఇప్పుడు ఏం చేయమంటారు, దయచేసి ఆలోచించండి.
అని అంటాడు. అందరూ ఏమైనా చెప్పవలసిందుంటే నాకు తెలియజేయవచ్చు అంటూ సవినయంగా విజ్ఞప్తి చేస్తాడు విష్ణుదత్తుడు. విప్రోత్తమా, అన్నింటికీ నీవే ప్రమాణం. నువ్వేది చెబితే అదే, ఏది చేస్తే అదే. మేమంతా ఇంతకాలం కూడా మా శక్తి మేరకు ఏవేవో ప్రయత్నాలు చేశాం, ఏదీ ఫలించలేదు. ఇప్పుడు నువ్వు ఏది ఆజ్ఞాపిస్తే అది చేస్తామంటూ ఆ బ్రాహ్మణులందరూ కూడా ఏకకంఠంతో పలుకుతారు. విప్రులారా, మీరు భారమంతా నా మీద పెడుతున్నారు. నా మనసులోని మాట చెబుతున్నాను, వినండి. దత్తస్వామి దయ వలన నేను ఏదైనా చేయగలను. కానీ చేసిన పని లోకానుగుణంగా ఉండాలి. లోక విరుద్ధంగా చేయడం సజ్జన పద్ధతి కాదు. అందుచేత ఈ రోగిని హఠాత్తుగా కాకుండా క్రమక్రమంగా ఆరోగ్యవంతుణ్ణి చేస్తాను అని ఒక్క నిమిషం ఆలోచించి మరలా ఇలా అంటాడు. మీకు తెలియనిది కాదు, రోగాలు దుష్కర్మల ఫలాలుగా వస్తాయి. వాటిని గుర్తించి ప్రాయశ్చిత్తం చేసుకోవడమే సరైనటువంటి మందు, అసలు సిసలైనటువంటి వైద్యం. అందుచేత ఇతని కర్మ విపాకం గురించి ఆలోచించాలి. ప్రాయశ్చిత్తాలను ఇతని భార్య ఆచరించవలసి ఉంటుంది. బ్రహ్మహత్యా పాతకం చేస్తే క్షయరోగం వస్తుందంటారు. దీనికి ప్రాయశ్చిత్తంగా పన్నెండు సంవత్సరాల వ్రతం ఉంది. వాతగుల్మానికి ఆరేళ్ల వ్రతం. హరిద్రోహానికి ఫలంగా జలోదరం సంక్రమిస్తుంది. ఇది చాలా కఠినమైనటువంటి రోగం. దీనికి పన్నెండేళ్ల వ్రతమే ప్రాయశ్చిత్తం. ఇది మూడు ఇది మూ ఈ మూడు కూడా ఇతన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి రోగాలు కదా. బంగదరం దీనికి మూడేళ్ల వ్రతం ప్రాయశ్చిత్తం. ఈ వ్రతాలన్నిటినీ కూడా ఒకేసారి ప్రారంభించవచ్చు. సంఘంలోకి వచ్చేసరికి రోగాలు సగం తగ్గుతాయి. పూర్తిగా వ్రతాలు సమాప్తి అయ్యేసరికి రోగాలన్నీ కూడా నయమవుతాయి. విష్ణుదత్తుడు చెప్పిన దానికి ఆ బ్రాహ్మణులందరూ కూడా అంగీకరిస్తారు. ఇక ఆ సుమేధకు సహకరిస్తామంటూ మాటిస్తారు. ఆ ఇల్లాలు వెంటనే వ్రతాచరణం చేయడం మొదలు పెడుతుంది. ఆ రోజే గుణం కనిపెడుతుంది వారికి. మూడేళ్ళు అయ్యేసరికి పూర్తిగా బంగదరం తగ్గిపోతుంది. ఆరేళ్ళు అయ్యేసరికి వాతగుల్మం అంతరించుకుపోతుంది. పన్నెండేళ్లకు క్షయ జలోదరాలు పూర్తిగా ఉపశమిస్తాయి. ఆ పీడాతురుడు కోలుకుంటాడు. ముఖంలోకి తేజస్సు కనిపిస్తుంది. విష్ణుదత్తుడు అప్పుడప్పుడు ఏవేవో రసగుళికలు కూడా ఇస్తూ ఉండేవాడు. వాటితో జీర్ణజ్వరం, అతిసారం ఉపశమిస్తాయి. అంతా కుదుటపడిందని ఆ వార్త అందగానే విష్ణుదత్తుడు బయలుదేరి వస్తాడు. ఆ పీడాతురుడి హృదయం మీద తన చెయ్యి ఆంచి ఇలా అంటాడు. దత్తస్వామి తనకు ఉపదేశించినటువంటి మహామంత్రం గురించి జపిస్తాడు. ఆ పీడాతరుడు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతో లేచి కూర్చుంటాడు. వారింట ధనధాన్య సమృద్ధి ఏర్పడుతుంది. దంపతుల మనసులో హరిభక్తి కుదురుకుంటుంది. వారి బలవంతం మీద విష్ణుదత్తుడు వారింట్లో మూడు రోజులుంటాడు. సాటి విప్రులతో చక్కగా గోష్ఠీ కార్యక్రమాలతో హాయిగా గడుపుతాడు. ఆ దంపతులు ఇతన్ని కన్న తండ్రిలా చూసుకుంటారు. ఇతను వారి పట్ల అలాంటి ప్రేమ కలిగి ఉంటాడు. అలా మూడు రోజులు మూడు క్షణాల్లా గడిచిపోతాయి. ఆ మర్నాటి ఉదయం నూతన వస్త్రాలతో పూలదండలతో విష్ణుదత్తుణ్ణి పూజించి ఆ దంపతులు ఆశీస్సులు అందుకొని ప్రేమగా ఆర్ధంగా వీడ్కోలు పలుకుతారు.
ఆ విష్ణుదత్తుడు సంతృప్తిగా ఇంటికి చేరుకుంటాడు. మరలా ఎప్పటిలాగానే తన యొక్క దైనందిన జీవితాన్ని గడుపుతుంటాడు. ఇలాంటి మంచి పనులు అతను ఎన్నో చేశాడు. దత్తుడి అనుగ్రహం వలన అతనిలో అభిమానం కానీ అహంకారం కానీ ఏనాడు ప్రవేశింపలేదు. మంత్రశక్తితో అద్భుతాలు చేయగలిగిన అతను అలా చేయలేదు. తక్కిన శాస్త్రాల పట్ల విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. లోకంలో స్థిరపడినటువంటి పద్ధతికి విరుద్ధంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. శాస్త్ర ప్రకారం ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే దుష్కర్మల ఫలితాలు అంతరిస్తాయని, సత్కర్మాచరణమే అన్నిటికీ ఉత్తమోత్తమని లోకులు గుర్తించే విధంగా చేశాడే తప్ప తన మహిమను చాటుకునేటటువంటి ప్రయత్నం ఎప్పుడూ కూడా చేయలేదు విష్ణుదత్తుడు. కాబట్టి చక్కగా ఈ యొక్క విష్ణుదత్తుడు స్వామివారి ఆజ్ఞ మేరకు స్వామివారి అన్ని అనుగ్రహాలు అన్ని వరాలను అనుగ్రహించినప్పటికీ కూడా తాను ఎప్పుడూ కూడా లోకంలో గొప్ప పేరును తెచ్చుకోవాలనేటటువంటి భావన కానీ అహంకారం కానీ ఆ విష్ణుదత్తుడికి కాస్తైనా కూడా కలగలేదు. అలాంటి గొప్ప భక్తుడు విష్ణుదత్తుడు. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.